డూ డూ డూ,బసవన్న, దొడ్డదరండి బసవన్న. డూ డూ డూ,బసవన్న, దొడ్డదరండి బసవన్న. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు. కోటి లాభాలు కలగాలండి కోటి కన్నా. తిరుపతి కొండకు ప్రయాణమండి.
బాగా వదిలి, బాగా వదిలి.
అమ్మగారికి దండం పెట్టు. కోటి లాభాలు కలగాలండి, కోటి వేల్పుల దయ కలగాలి. డూ డూ డూ,బసవన్న, దొడ్డదరండి బసవన్న. డూ డూ డూ,బసవన్న.
దండం పెట్టు, పాదం వంచి దండం పెట్టు. చాటెడు గింజలు ఇస్తారంటూ, చారెడు రూకలు ఇస్తారంటూ. డూడు డూడు బసవన్న, డూడు డూడు బసవన్న.
నారాయణ హరి హరి, హరిలో రంగ హరి, హరిలో రంగ హరి, హరి నారాయణ హరి హరి.
1000 స్తంభాల మంటపం కట్టించేసి దాంట్లో అందరికి భోజనం పెట్టమంటారు. ఆ భోజనం పెట్టేటప్పుడు ఏ వ్యక్తి దగ్గర పెట్టేటప్పుడు గంట వాగితే అతనికి అక్షయ పాత్ర ఇచ్చేయమని చెప్తారు. అప్పుడు బ్రాహ్మణులు అందరూ చాలా చాలా మహాపురుషులు అందరూ వస్తారు, కానీ ఎవరికి కూడా ఆ గంట మోగదు. అప్పుడు మెడ్రాస్ దగ్గర ఉండేటువంటి తంజావూరు అనేటువంటి ఊరిలోని హరిదాసులుగా ఉన్నటువంటి వారి వంశంలో ఉండేటువంటి ఆళ్వారులు, ఆ ఆళ్వారులు ఆయన భోజనం తింటారంటే నాకు భోజనం వద్దు, మాకు భత్యం ఇవ్వండి, నేను ఇంటి దగ్గర చేసుకొని తింటానని ఇంటి దగ్గర వండుకొని వచ్చి ఆ 1000 కాళ్ళ మంటపంలో, 1000 స్తంభాల మంటపంలో ఆయన కూర్చొని భోంచేసేటప్పుడు గంట మోగుతుంది. గంట మోగినప్పుడు అప్పుడు బ్రహ్మదేవుడు అక్షయ పాత్ర ఆ ఆళ్వారులకు ఇస్తారు. ఆ ఆళ్వారుల వంశమే హరిదాసులుగా భూమి మీద జన్మించి పొద్దున్నే హరినామ స్మరణం ఈ భూలోకంలో ఉండేటువంటి మానవులందరికీ వినిపించేదానికి వీలుగా ఈ హరిదాసులు అప్పటి నుంచి మన భూలోకంలో తిరుగుతూ హరినామస్మరణ పొద్దున్నే చేసి ప్రజలందరినీ భక్తి, హరిని గురించి భక్తి తెలియజేయడం కోసం పుట్టినటువంటి వాడే హరిదాసు. ఇది హరిదాసు కథ.